హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నిన్ను చూడక నేనుండలేను కదా నలభై ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నాడా వాడు అని వైదేహి న్యూస్ చూసి తిడుతూ ఉంటుంది మనోజ్ని. ఇలాంటి వెధవల్ని కఠినంగా శిక్షించాలి అని అంటాడు కృష్ణమూర్తి. వాడే అత్తయ్య గారు వీడియో తీసి పెళ్లి కొడుకుకు పంపించింది అని అంటాడు సూర్య. విక్రమ్ కూడా మధుని బెదిరించి పెళ్లి చేసుకోవాలని చూశాడు, అందుకే మధు భయపడిపోయి పారిపోయి వచ్చేసింది అని అన్నాడు సూర్య. సమాజంలో ఇలాంటి దుర్మార్గులు ఉండడం వల్లే సమాజమంతా నాశనమైపోతుంది అని అంటాడు కృష్ణమూర్తి. కాత్యాయని అయితే ఇలాంటి వాళ్ళకి ఉరిశిక్ష వేసినా తప్పులేదు, ఇప్పటికైనా అర్థమైందా మధు నీ భర్త ఎలాంటి వారు అని అంటుంది కాత్యాయని అందరి ముందు. మధు పశ్చాత్తాపంతో బాధపడుతూ అక్కడ ఉండలేక కన్నీళ్లు కారుస్తూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. పోనీలే, ఇప్పటికైనా మధుకి నిజం తెలిసింది, ఆ వీడియో ఎవరు పంపారో ఏంటో అనేది అని అందరూ సంతోషపడిపోతూ ఉంటారు. సూర్య, నీ తెలివితేటలన్నీ ఉపయోగించి త్వరగా అన్ని నిజాల్ని కనుక్కొని ఆ దుర్మార్గులని పోలీసులకు అప్పచెప్పావు అని అంటాడు కృష్ణమూర్తి. ఇంకా మన మధుకి ఎలాంటి సమస్యలు ఉండవు, అన్నీ తీరిపోయాయని సంతోషపడిపోతుంది వైదేహి. లేదత్తయ్య గారు, అసలైన దుర్మార్గుడు ఇంకా దొరకలేదు, వాడి వల్ల ఇంకా ఇబ్బంది అయితే ఉంది, అది కూడా త్వరలోనే తేల్చుకుంటాను అని అంటాడు సూర్య. సరే సూర్య, ఇవన్నీ పక్కన పెట్టేసి భోంచేయి అని అంటుంది వైదేహి వడ్డిస్తూ సూర్యకి. మధు భోంచేసింది అత్తయ్య గారు అని అడిగాడు. దానికి నిజం తెలిసింది కదా, మీకు ఎదురుపడడం ఇబ్బంది పడుతూ పాపం భయపడుతూ బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోయినట్టుంది. నేను వెళ్ళి పిలుస్తాలే, మీరేం కంగారు పడకండి, ఇప్పుడు అది మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటుంది అనింది వైదేహి. అంతలో కాత్యాయని వచ్చి నేను మాట్లాడతాను కదా మధుతో అని చెప్పి తన దగ్గరికి వెళ్తుంది. ఇంకా నీకు సూర్య సార్ మీద కోపం పోలేదా మధు, ఎన్నిసార్లు ఆయన బాధ పెడతావు అని అంటుంది కాత్యాయని. కాత్యాయని అన్న మాటలకి మధు ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంటుంది. పెద్ద నువ్వేమైనా అందగత్తిని అనుకుంటున్నావా? ఈ ప్రపంచంలో నీకన్నా అందగత్తి దొరకదనుకుంటున్నావా సూర్యకి? నీ అందానికి పడి చచ్చిపోతున్నట్లు, నిన్ను ముట్టుకోవాలని తహతహలాడుతున్నట్లు సూర్యాని అనుకుంటున్నావు కదా నువ్వు. ఒక్కసారి బ్రెయిన్ పెట్టి ఆలోచించు మధు, నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడన్నది అర్థమవుతుంది. ఏమన్నా అంటే నిన్ను కారులో ముద్దు పెట్టేసుకున్నాడంటూ బోరున ఏడుస్తున్నావు. అక్కడ సందర్భం ఏంటి మధు? నువ్వు తప్పిపోయావు. తప్పిపోయిన తరువాత ఒకరు దొరికితే మనం ముద్దు చేస్తాం కదా, అలానే చేశాడు. అదేదో పెద్ద క్షమించరాని నేరమైనట్టు నువ్వు బిహేవ్ చేస్తున్నావు. ఆ మాటలన్నీ మధు మనసుకి గుచ్చుకుంటూ ఉన్నాయి. మధు, సూర్య కోరుకోవాలే కానీ రోజుకొక అమ్మాయితో గడపగలడు. టాప్ మోడల్ అయిన ప్రియదర్శిని ఇంటర్నేషనల్ మోడల్ అమ్మాయిని కాదనుకుని నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నువ్వంటే ఎంత ప్రేమ కాకపోతే మన ఇంటి చుట్టూ వందల మంది కాపలాదారులు పెడతాడు నిన్ను రక్షించుకోవాలని చెప్పు. ఇంతకన్నా మంచివారు ఉంటారా? ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఉంటారా మధు అని అంటుంది కాత్యాయని.
ఎవరైనా సరే ప్రపంచంలో అందంగా ఉన్న వస్తువుని ఇష్టపడతారే, అందంగా ఉన్న వ్యక్తిని ఇష్టపడతారు, అది సర్వసాధారణం. మొగుడన్నాక పెళ్ళాంతో సరసాలాడాలని అనుకుంటారే, అందుకని నీతో కొంచెం ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. దానికే నువ్వు ఆయన్ని దూరం పెట్టాలని, ఆయన్ను టార్చర్ చేస్తారని ఓవర్ యాక్షన్ చేస్తున్నావు చూడు, నిన్ను మ్యూజియంలో పెట్టాలి మధు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సూర్యసారి ఏంటో తెలుసుకోవే ప్లీజ్, దయచేసి అని అంటుంది. నీకొక విషయం తెలుసా మధు, ఫస్ట్ నైటు అరేంజ్మెంట్స్ అన్నీ ఆపేయమన్నారు మమ్మల్ని పిలిచి. ఇప్పుడే వద్దు, మధుకి ఇష్టం లేకపోతే ఏం చెయ్యొద్దని. అంతకన్నా మంచోడు ఎక్కడ దొరుకుతాడే బాబు? నన్ను వదిలేసి వెళ్ళిపోయిన మా ఆయన్ని క్షమించాని, అలాంటిది అసలు ఏ తప్పు చేయని మీ ఆయన్ని నువ్వు ప్రేమించలేవా అని అంటుంది కాత్యాయిని. అక్క అని గట్టిగా వాటేసుకుంటుంది మధు వెళ్ళి కాత్యాయిని. చాలా పెద్ద తప్పు చేశానక్క, ఆయన్ను అర్థం చేసుకోకుండా ఆయన ప్రేమ తెలుసుకోలేకపోయాను. నువ్వు ఒక్కొక్క మాట చెప్తూ ఉంటే నాకు గుణపంలాగా గుచ్చుకుంటుందక్క అంటూ ఏడుస్తూ ఉంటుంది మధు. నువ్వు ఎప్పుడెప్పుడు I love you చెప్తావా అని ఎదురు చూస్తున్నాడే సూర్య, వెళ్ళు మధు, ఇంకా ఆలస్యం చెయ్యొద్దు అని అంది. సరే అక్క అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళబోతున్న మధుని ఆపి, తినేసి అందంగా రెడీ అవ్వు, మీ ఆయనకి నచ్చినట్లు వెళ్ళు అని అంటుంది కాత్యాయని. సరే అక్క అని మధు సిగ్గుపడుతుంది. ఇక సూర్య భోంచేసి రెడీగా ఉంటాడు. అప్పుడే కృష్ణమూర్తి అలాగే కేశవ్ వచ్చి సూర్యకి బట్టలు ఇచ్చి రెడీ అవ్వల్లుడు అని అంటారు. అదేంటి మామయ్య గారు, మధుకి ఇష్టం లేకుండా వద్దన్నాను కదా అని అన్నాడు. ఆల్రెడీ మధు నేను పూర్తిగా అర్థం చేసుకుందల్లుడు, ఇప్పుడు మధుకి పూర్తిగా ఇష్టం మీరంటే, ఇక ఆలస్యం చేయొద్దు, మీ జీవితాన్ని మొదలు పెట్టండి అని అంటాడు కృష్ణమూర్తి. అంటే మధుకి నా మీద కోపమంతా పోయిందన్నమాట అంటూ సంతోషపడిపోతాడు సూర్య. సరే అల్లుడు, మీరు రెడీ అవుతూ ఉండండి అని అందరూ బయటకు వెళ్ళిపోతారు. ఇక సూర్య ప్రియదర్శినికి కాల్ చేస్తాడు. మధుకి సూర్యకి పెళ్ళయిందని వాళ్ళ అమ్మా నాన్న ద్వారా తెలుసుకున్న ప్రియదర్శిని చాలా కోపంగా ఉంటుంది. సూర్య ఫోన్ రాగానే కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి సూర్య, ఎందుకు ఫోన్ చేశావు, నన్ను ఎంత పెద్ద మోసం చేశావో తెలుసా అని కోపంగా అంటూ ఉంటుంది ప్రియదర్శిని. నన్ను క్షమించు ప్రియా, చైత్ర చనిపోయిందనుకుని నా ప్రేమ లేదనుకుని నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నా ప్రేమ బ్రతికే ఉందని అది మధు అని తెలిసిన తర్వాత కూడా నిన్ను పెళ్లి చేసుకోలేను ప్రియా. నిన్ను నేను మోసం చేసినందుకు నీకు కోపం రావడం సహజమే, ఆ కోపానికి నేను అర్హుణ్ణి అని అన్నాడు సూర్య. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నా నువ్వు సంతోషంగా ఉండలేవు ప్రియా, మనమిద్దరం చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అర్థం చేసుకోవి ప్లీజ్ అని అంటాడు సూర్య బ్రతిమిలాడుతూ. నువ్వు ఎలాంటి శిక్ష విధించినా నేను స్వీకరిస్తాను అని అంటాడు సూర్య.
సూర్య, నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టంరా. నిన్ను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనుకున్నాను కానీ కుదరలేదు. నువ్వు చెప్తూ ఉంటే నాకే ఏడుపు వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను సూర్య. నువ్వు చెప్పింది నిజమే. పంతంతో నేను నిన్ను పెళ్లి చేసుకున్నా నువ్వు నాతో సంతోషంగా ఉండలేవు, నన్ను నువ్వు సంతోషంగా చూసుకోలేవు. నాకు అర్థమైపోయింది. అమ్మా నాన్నలకి ఆంటీ అంకుల్ ఫోన్ చేసి జరిగిందంతా చెప్పారట. మన పెళ్లి ఎందుకు క్యాన్సిల్ అయ్యిందో మీడియాకు అంతా వివరిస్తానని ఆంటీ అంకుల్ అన్నారు. అలాగే నువ్వు కూడా చెప్తావని చెప్పారు. నువ్వు చాలా మంచివాడివి సూర్య. నాకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలని ఫ్యూచర్లో అందరి ముందు నువ్వు చేసిన తప్పుని ఒప్పుకుంటున్నావు చూడు, నువ్వు గ్రేటు సూర్య. నాకు ఎవడో ఒకడు దొరక్కపోడా నీలాంటివాడు అని అంటుంది నవ్వుతూ Priya. That's my little princess Priyadarshini, be happy రా అని అన్నాడు. అయితే నా మీద ఉన్న కోపం పోయిందా అని అడుగుతాడు సూర్య. నేను షూటింగ్ కోసం ఫారిన్ వెళ్ళిన టూ వీక్స్కి నీ పెళ్లి జరిగిపోయిందిరా, ఏంటో విధి విచిత్రం కదా అని అంటుంది నవ్వుతూ ప్రియ. నువ్వు మధు ఎంత ప్రేమించుకుంటున్నారో ఈ టూ ఇయర్స్ ఎంత డిప్రెషన్లో ఉన్నావో నాకు తెలుసు సూర్య. అదంతా చూసిన తర్వాత కూడా నిన్ను పెళ్లి చేసుకుంటే నాలాంటి మూర్ఖురాలు ఎవరూ ఉండరు. నీకు సారీ చెప్పిన తర్వాతే ప్రియ నేను రిలాక్స్ అయ్యాను. ఇప్పుడు నా కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నాను, అందుకే నీకు ఫోన్ చేశాను. All the best Priya, bye అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు సూర్య. అమ్మయ్యా, ప్రియా కూడా నన్ను అర్థం చేసుకుంది, ఇక నా బంగారంతో జీవితం మొదలు పెట్టాల్సిందేనని నవ్వుతాడు సూర్య. ఇక మధుని చక్కగా అందంగా రెడీ చేస్తూ ఉంటారు కాత్యాయిని వైదేహి. అమ్మా అందంగా రెడీ చెయ్యమ్మా, ఇంకా అందంగా రెడీ చెయ్యి, చూడగానే పడిపోవాలి మా ఆయన అని అంటుంది నవ్వుతూ మధు. మీరు కోరుకున్నట్టే ఒక చిన్న బుజ్జి మధు కానీ సూర్యని కానీ ఇచ్చేస్తానమ్మా మీకు అని అంటుంది నవ్వుతూ మధు. ఏంటే మధు ఇంత హుషారుగా ఉన్నావు అంటూ వైదేహి సంతోషపడిపోతూ ఉంటుంది. నాకైతే ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది, మీ ఇద్దరి జీవితాన్ని మొదలు పెట్టుతున్నారు కదా అని కాత్యాయిని ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న వంట మనిషి తీసుకొచ్చిన ఆడ మనిషి ఎవరికీ తెలియకుండా పాలల్లో మత్తుమందు కలుపుతూ ఉంది. అలాగే రుద్ర గన్ తీసుకుని సూర్య గది వైపు గురిపెట్టి రెడీగా ఉంటాడు. రారా సూర్య, ఈరోజు నా చేతిలో చచ్చావురా అంటాడు క్రూరంగా నవ్వుతూ రుద్ర. ఇక మధు సిగ్గుపడుతూ పాలు తీసుకుని సూర్య గదిలోకి వెళ్తుంది. సూర్య సార్ అంటూ ప్రేమగా పిలుస్తుంది. బుజ్జి అని అంటూ ప్రేమగా మధు వైపు చూస్తాడు సూర్య. నా మీద కోపమంతా పోయిందా అని అడుగుతాడు ప్రేమగా కొంటిగా చూస్తూ మధు వైపు. మధు కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుంటూ ఫాస్ట్గా వెళ్ళి సూర్యాని గట్టిగా హగ్ చేసుకుంది. I love you సూర్య అని అంటుంది మధు. ఈ మాట కోసం ఎన్నో రోజుల నుండి ఎదురు చూసిన సూర్య సంతోషంతో ఉక్కిరి బిక్కిరైపోతాడు. ఇక మరొక వైపు వంశీ వాళ్ళింటి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. రేపు నీకు పెళ్లి చూపులురా, ఇంటికి వచ్చే అని అంటాడు వంశీ వాళ్ళ నాన్న.
నాకు పెళ్లి చూపులేంటి నాన్న, ఇంత సడన్గా నేను రాను అని అంటాడు కోపంగా వంశీ. నువ్వు రాకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా, నువ్వు రేపు రావాల్సిందే అర్థమవుతుంది కదా అని సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు వంశీ వాళ్ళ నాన్న. వంశీ కంగారు పడిపోతూ భయపడుతూ దీపుకు కాల్ చేసి, రేపు నన్ను ఇంటికి రమ్మంటున్నారు దీపు, రేపు నాకు పెళ్లి చూపులంట అని అంటాడు కంగారు పడుతూ. ఓహో మంచిదే అయితే వెళ్ళు అని అంటుంది దీపు. ఏంటే నాకు పెళ్లి చూపులంటూ ఉంటే నీకు చీమ కుట్టినట్టు కూడా లేదు అని అన్నాడు. ఇదే మంచి తరుణం మనిషి, మన ప్రేమ విషయం మీ ఇంట్లో చెప్పి ఒప్పించే అని అంది దీపు. సరే దీపు, రేపు వెళ్ళి ఏదో ఒక విషయం తేల్చుకుని వచ్చేస్తాను అని అంటాడు వంశీ. సరే ఆల్ the best అని నవ్వుతూ ఫోన్ పెట్టేస్తుంది దీపు. ఇక మరొక వైపు సూర్య, అమ్మో నా బుజ్జి బంగారం నాకు I love you చెప్పేసిందా అని అంటాడు. అవును I love you so much Surya అని అంటుంది ఏడుస్తూ మధు. మిమ్మల్ని చాలా బాధ పెట్టేశాను సూర్య గారు, నిజంగా చాలా చాలా బాధ పెట్టేశాను అని అంటుంది మధు ఏడుస్తూ సూర్య వైపు కళ్ళల్లోకి చూస్తూ. అసలే నా బుజ్జి చాలా అందంగా ఉంటుంది, కందిపోతుంది ఏడిస్తే అని అంటాడు సూర్య కొంటిగా చూస్తూ. నేనేమంత అందంగా ఉంటాను సూర్య గారు, మీరే అందంగా ఉంటారు అని అంటుంది నవ్వుతూ మధు. అమ్మో నన్ను బుజ్జి పొగుడుతుందా, అసలు నమ్మలేకపోతున్నానే, ఎనిమిదో వింతలా ఉంది అని అంటాడు సూర్య నవ్వుతూ. నిజమండి అని నవ్వుతూ గట్టిగా హగ్ చేసుకుంటుంది సూర్యాని మధు. సూర్య సార్ పాలు తీసుకోండి అని అంటుంది ప్రేమగా మధు ఇస్తూ. నాకు పాలు ఏమీ వద్దు మధు, నువ్వు మాట్లాడుతూ ఉంటే నాకు ఎనర్జీ వచ్చేస్తుంది అని అంటాడు సూర్య. ఈ రోజు కోసం నేను చాలా రోజులు ఎదురు చూశాను మధు అని అంటాడు. నేను పిచ్చి పిచ్చిగా ఆలోచించి మిమ్మల్ని అందరినీ బాధ పెట్టాను కదా అని అంటుంది ఏడుస్తూ మధు. మళ్ళీ మొదలు పెట్టావా, ఏడవద్దు మధు, నాకు ఏడ్చి ఆడవాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు అని అంటాడు సూర్య. సరే సూర్య గారు, ఇంకెప్పుడు ఏడవను అని అంటుంది మధు నవ్వుతూ. అమ్మో నా అందాల రాక్షసి, నన్ను ఇంత గట్టిగా హక్ చేసుకున్నావేంటే అని అంటాడు. అసలు మిమ్మల్ని వదిలిపెట్టాలని అనిపించట్లేదు సూర్య గారు, ఇంకా ఇంకా గట్టిగా హక్ చేసుకోవాలనిపిస్తుంది అని అంటుంది మధు. అయితే ఇప్పటికైనా నాకు ముద్దు పెడతావా అని అడుగుతాడు సూర్య. ముద్దే కాదు, మీరేమడిగినా ఇచ్చేస్తాను, రెడీగా ఉన్నాను అని అంటుంది మధు. అయితే ఈరోజు నా పంట పండిందన్నమాట, యాహూ అని అంటాడు సూర్య. ఇలా చాలాసేపు ఇద్దరూ కౌగిలించుకుని ఉంటారు. మధుని ముద్దు పెట్టుకోవాలని దగ్గరికి రాబోతూ ఉంటే సూర్యగారు ఒక్క నిమిషం పాలు తాగండి, చల్లారిపోతుంది, బాగోదు అని చెప్పి ఇస్తుంది మధు. ముందు నువ్వు తాగు మధు అని అంటాడు సూర్య. మీరు కదూ ముందు తాగాలి అని అంది. నువ్వు తాగిన పాలు ఎంగిలి తాగాలని ఆశపడుతున్నాను అని అంటాడు సూర్య. సరేనని మధు ఆ పాలు తాగుతుంది. సూర్యగారు, నేను మీకు ఒక విషయం చెప్పాలి. అదేమిటంటే రెండు సంవత్సరాల క్రితం నా జీవితంలో జరిగిన ఒక సంఘటన అని అంటుంది మధు. మీరు పాలు తాగండి, తాగలేది అని అడుగుతుంది మధు. అమ్మయ్యా, నేనే అది అడగాలనుకుంటున్నాను మధుని. ఎలా అయినా మధు దగ్గర నుండి అసలు చైత్ర ఆ రోజు ఏం చేసిందో తెలుసుకోవాలి అని అనుకుంటాడు మనసులో సూర్య. ముందు నవ్వు నాకు ఏదో చెప్పాలంటున్నావు కదా, అది చెప్పు అని అంటాడు సూర్య. సూర్యాని కలవాలనుకున్న ముందు రోజు జరిగిన కథ ఇది.
ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను నా సెమిస్టర్ హాలిడేస్కి ఢిల్లీ వెళ్ళాను సూర్య గారు. అప్పుడు నేను అనుకోకుండా ఒక అతన్ని ఇష్టపడ్డాను అని జరిగిందంతా చెప్తుంది. నన్ను కాపాడిన వ్యక్తికి thanks చెప్పాలని వెళ్దామనుకున్న ఆ రోజు మా అక్క ఇంటికి వచ్చింది. ఆ రోజే మా అక్క ఫ్యాషన్ డిజైనర్ షోలో విన్నర్ అయ్యి బెంగళూరు నుండి వచ్చింది. ఎంతో సంతోషంగా ఆ వ్యక్తిని కలవాలని అక్క దగ్గరికి వెళ్ళి చెప్దామనుకున్నాను. అప్పుడే అక్క నా దగ్గరికి వచ్చి నేను నీతో ఒక విషయం మాట్లాడాలి అనింది. చెప్పక్క అంటూ సంతోషంగా నేను కూడా అక్క దగ్గరికి వెళ్ళాను. మధు, నీతో ఒక విషయం చెప్పాలి, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను అని అంటుంది చైత్ర. ఏంటక్క నువ్వు అంటున్నది, నువ్వు ప్రేమించడమేంటి అక్క, నీకు పెళ్లి కుదిరింది కదా అని అంటుంది మధు. అవును మధు, నేను ఒక అబ్బాయిని సిన్సియర్గా ప్రేమించాను. ఆ అబ్బాయి కూడా నన్ను ప్రేమించాడు. మేమిద్దరం చాలా దూరం వెళ్ళిపోయాము. నేనిప్పుడు ప్రెగ్నెంట్ అని అంటుంది చైత్ర. ఆ మాట వినగానే మధు షాక్ అయిపోయి రెండడుగులు వెనక్కి వేస్తుంది. ఏంటక్కా నువ్వు ఇంత తప్పు చేశావా, అసలు నేను నమ్మలేకపోతున్నానే అని ఏడుస్తూ ఉంటుంది మధు. ఇప్పుడే డాక్టర్ నుంచి రిపోర్ట్ తీసుకుని వస్తున్నానని ఫేక్ రిపోర్ట్స్ చూపిస్తూ చైత్ర కన్నింగా నవ్వుతుంది మధు వైపు చూసి. అదంతా చూస్తున్న కావేరి, నిషా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. చైత్ర చేస్తున్న మోసం తెలిసి ఏమీ మాట్లాడడం లేదు కావేరి ఇక నిషా. ఎందుకంటే చైత్ర చచ్చిపోతుందని బెదిరించింది కాబట్టి. ఇప్పుడు ఏం చేద్దామక్క, ఇంట్లో తెలిస్తే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది కదా అంటూ ఏడుస్తూ ఉంటుంది మధు. ఆ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు మధు అని అంది చైత్ర. ఎవరక్కా అతను అని అడుగుతుంది. అతను ఒక బిజినెస్ మ్యాన్. వన్ ఇయర్ నుండి ప్రేమించుకుంటున్నాం ఇద్దరం, చాలా దగ్గర అయిపోయాం. ఎన్ఎస్ఏ క్యాంపులో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. నేను అతనికి కంకణం కూడా గిఫ్ట్ ఇచ్చాను. సేమ్ ఇలాంటి కంకణమే నా దగ్గర కూడా ఉంది అని చెప్పి కంకణం చూపిస్తుంది చైత్ర. అది చూసిన మధు స్టన్ అయిపోతుంది. అంటే నన్ను కాపాడిన, నేను ఇష్టపడిన వ్యక్తిని అక్క అతను ప్రేమించుకుంటున్నారా, ఎంత తప్పు చేశాను అని ఏడుస్తూ ఉంటుంది గట్టిగా మధు. ఏమైంది మధు, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంది చైత్ర అంతా తెలిసినా కూడా నటిస్తూ. అబ్బే ఏమీ లేదక్క, జస్ట్ ఏడుపు వచ్చేసిందంతే అని కళ్ళు తుడుచుకుంటుంది తన బాధనంతా దిగమింగుకుని. మధు బాధ చూసి కావేరి చలించిపోతూ ఉంటుంది. ఎంత మోసం చేస్తున్నావు చైత్ర అంటూ మనసులోనే బాధపడుతుంది. ఇంకా నయం నేను ఆ అబ్బాయిని ఇష్టపడుతున్నానని ఇంకా అక్కకి నేను చెప్పలేదు, చెప్పుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయ్యేదు అని మనసులోనే అనుకుంటుంది మధు. ఆయన్ని నేను ఇష్టపడుతున్నానన్న విషయం నా మనసులోనే సమాధి చేసుకోవాలి. అక్క ప్రేమకి అడ్డు రాకూడదంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది మధు. ఆయన చాలా మంచివారు కదా, పెళ్లికి ముందే తొందరపడే అంత మనస్తత్వం కాదు కదా నాకు తెలిసి అని అనుకుంటుంది మనసులో మధు.
ఏదేమైనా వాళ్ళు కలిసి ఉండాలి. అక్క నేను ఇక్కడ ఉండలేను, రేపే వెళ్ళిపోతాను ఇంటికి అని అంటుంది మధు. అదేంటి తాజ్మహల్ చూడకుండా వెళ్ళిపోతానని అంటున్నావు అని అంది చైత్ర. లేదక్క, అసలు నాకు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించడం లేదు, వెళ్ళిపోతానక్క అని ఏడుస్తూ ఉంటుంది మధు. మధు ఎందుకు ఏడుస్తుందో అర్థమైనా కావేరి చాలా బాధపడుతూ ఉంటుంది. సరే టికెట్ తీస్తాను, రేపు వెళ్ళిపోదువులే అని అంటుంది చైత్ర. అక్క ఇంటికొచ్చి అమ్మా నాన్నకి జరిగిన విషయమంతా చెప్పు, మీ ఇద్దరికి అమ్మా నాన్న ఆశీస్సులు తీసుకుని పెళ్లి చేసుకోవాలి అని అంటుంది మధు. సరే మధు అని అబద్ధం చెప్తుంది చైత్ర. ఇక ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పి పెళ్లి చేసుకుంటే బుజ్జియే మధు అని సూర్య ఎక్కడ కనిపెడతాడన్న భయపడి చైత్ర ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుందామని చెప్పి సూర్యతో అడుగుతుంది. అలా అక్క కోసం మధు త్యాగం చేస్తుందన్నమాట. ఆ మాటలన్నీ వింటున్న సూర్య షాక్ అయిపోతూ, చైత్ర ఎంత పెద్ద అబద్ధం ఆడిందా, నా క్యారెక్టర్నే బ్యాడ్ చేసేసింది అనుకుంటూ ఉంటాడు సూర్య. సూర్యకి చైత్ర మీద చెప్పలేనంత కోపం వస్తుంది. కానీ చనిపోయింది కాబట్టి ఇంకేమీ అనలేక మౌనంగా ఉంటాడు. అక్క బావని తీసుకుని ఇంటికి వస్తాదని చెప్పింది, కానీ అక్క రాలేదు. అక్క ప్రేమించిందని తెలిసి నాన్నకి పెరాలసిస్ వచ్చేసింది. ఎంత మంచి వాడైనా సరే అందాన్ని ప్రేమిస్తాడని నాకు అనిపించింది సూర్య గారు. అందుకే పెళ్లికి ముందు మా అక్కతో తప్పు చేసి మాకు ముఖం చూపించుకోవడానికి కూడా రాలేక పెళ్లి చేసుకుంటానని అక్కని తీసుకెళ్ళి తను చనిపోయేలాగా కారణమయ్యాడు అని అంటుంది కోపం తెచ్చుకుంటూ మధు. అందుకే సూర్య గారు, మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నా నాకు మీరు నా అందాన్ని కోరుకుంటున్నారని అపోహలో ఉండిపోయాను అని అంటుంది మధు. చైత్ర చనిపోయిన తర్వాత నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం వల్ల చైత్ర ఫ్యామిలీ వాళ్ళ గురించి అసలు నేను కనుక్కోలేకపోయాను మధు అని అనుకుంటాడు మనసులో సూర్య. ఎంత పెద్ద తప్పు చేశాను నేను అని మనసులోనే బాధపడతాడు. అసలు నువ్వు మీ అక్క ప్రేమించిన వ్యక్తిని కలవచ్చు కదా, అసలు విషయం నీకు తెలిసేది అని అంటాడు సూర్య. కంగారులో అతని పేరు డీటెయిల్స్ నేనేమీ కనుక్కోలేదు సూర్య గారు. అక్క ప్రేమించిందని చెప్పగానే నేనే షాక్ అయిపోయాను. తర్వాత నన్ను కాపాడిన వ్యక్తి కూడా అతనేనని తెలిసిన తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ రోజు రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను తెలుసా అని అంటుంది ఏడుస్తూ మధు. నన్ను ఇష్టపడి నన్ను చూడడానికి రాకుండా చాలా పెద్ద తప్పు చేశావు మధు అంటూ సూర్య కూడా బాధపడతాడు. ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే సూర్య గారు, నా గురించి అంతా మీకు తెలియాలి. మీ దగ్గర ఎలాంటి దాపరికాలు ఉండడం నాకిష్టం లేదు అని అంటుంది మధు. అసలు మీ అక్క ప్రేమించింది నన్నే అని తెలిస్తే నువ్వు ఏమైపోతావు మధు, నాకు అసలే అర్థం కావడం లేదు. ఇప్పుడే కదా నన్ను ప్రేమిస్తున్నానని చెప్పావు, ఏం చేయాలరా దేవుడా అని అనుకుంటాడు మనసులో. అయ్యో సూర్య గారు, మీరు నన్ను ముద్దు పెట్టుకోవాలనుకుంటే నేనేదో చెప్పి మిమ్మల్ని అప్సెట్ చేసినట్టున్నాని అని చెప్పి హగ్ చేసుకుంటుంది మధు. అప్పుడే సూర్య మధు దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకోవాలనుకుంటే సూర్య గారు నాకు కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది మధు. మధు మధు ఏమైంది అని కంగారు పడిపోతాడు సూర్య. అప్పుడే గదిలో పెట్టిన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది.
నా ఫోన్ నా దగ్గరే ఉంది, మధు ఫోన్ కింద ఉంది కదా, ఇది ఎవరి ఫోను అని చెప్పి ఫోన్ తీసుకుంటాడు సూర్య.